హలో అండి, welcome to our channel Beautiful Thoughts by Lavanya. A day in my life అనమాట. ఇది ఒక చిన్న మినీ వ్లాగ్ తీసానండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జస్ట్ ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్. ట్యూస్డేది నిన్నటిది అనమాట. మార్నింగ్ లేవగానే అసలు ముందు రోజు పని ఏమీ చేయలే, ఎందుకంటే శనివారమే పిల్లల్ని ఇంట్లో మా బాప దగ్గర దింపేసామన్నమాట. తీసుకొచ్చుకోవడానికి వెళ్ళాము అదే సోమవారం, అందువల్ల పని ఏం అవ్వలేదు. ఇక మంగళవారం మార్నింగే లెగిసి ఫాస్టింగ్ ఉంటాను కదా, ముందు తలస్నానం చేసేసి ఆ వంటగదంతా చక్క పెట్టేసాను అనమాట. నేను కూడా రెడీ అయిపోయి వంటగదంతా చక్క పెట్టేసేసి, ఇక వంట కూడా ఏమీ లేదు, బాప రాత్రే పప్పు అది వండిచ్చేసారనమాట. అది ఉంది. అమ్మమ్మ కూడాను కొంచెం తోటకూర పులుసు కూరలా వండితే అది ఇచ్చారనమాట. అవి రెండు కలిపేసి పిల్లల వరకే కాబట్టి పెట్టేద్దామని చెప్పేసి వంట కూడా ఏం పెట్టుకోవాలి, జస్ట్ రైస్కే బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. ఇక మధ్యాహ్నం పిల్లలు స్కూల్ నుంచి రాగానే పప్పు ఇచ్చిన పప్పు అండ్ అలాగే అమ్మమ్మ ఇచ్చిన తోటకూర పులుసు కూరతో కలిపేసేసి పిల్లలిద్దరికి అన్నం తినిపించేసి, నేను గుడికి వెళ్ళే ముందు కూడాను స్నానం అయి చేసేసేసి రెడీగా ఉండి పిల్లలకి అది భోజనం చేపించేసేసి ఇక గుడికి బయలుదేరామన్నమాట. మరి నేను గుడికి వెళ్ళేటప్పుడు పూజ సామాను సర్దుకునే లోపల మా వాళ్ళు హడావిడి చూసేసేయండి.
దీని మీద వైట్ బాగుంటుందా?
దేని మీద
దీని మీద, ఈ ప్యాంట్ మీద.
బాగుంటది, సూపర్ ఉంటది.
సరే, ఎప్పుడు?
ఇక ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి పూజకి ఏమేం కావాలి, అన్నీ ఉన్నాయా లేదా అనేసి నేను చూసుకుంటాను అనమాట. ఒకసారి రీచెక్ చేసుకుంటాను. అంటే ముందు వారం వెళ్ళినప్పుడు ఆ బ్యాగ్ని అలాగా పక్కన పెట్టేస్తాను, జిప్ వేసేసి మళ్ళీ నెక్స్ట్ వారమే ఓపెన్ చేస్తాను అనమాట. అందుకని చెప్పేసి అసలు ఏమున్నాయి, ఏమైనా తగ్గుతాయా, ఏమైనా పెట్టుకోవాలన్నట్టుగా చెక్ చేసుకుంటాను. ఎంత చెక్ చేసుకున్నాను కంపల్సరీగా ఏదో ఒకటి మర్చిపోతాము. అలాగే నేను ఈ వీక్ కర్పూరం మర్చిపోయాను. అంత ముందు వీక్ ఏమో ముగ్గు పిండి, ఒక వీక్ ఏమో అగరబత్తులు అలా మర్చిపోతాను అనమాట. అయితే ఈ స్లిప్ వచ్చేసి ఇది నేను కంపల్సరీగా గుడికి వెళ్ళేటప్పుడు పెట్టుకెళ్తాను. ఎందుకంటే పూజ చేసుకున్నాక మెట్లు ఎక్కే వెళ్ళాలి, లేదు లిఫ్ట్లో పైకి ఎక్కాలి అంటే కనుక మనం 100 రూపీస్ కానీ 300 రూపీస్ కానీ టికెట్ తీసుకోవాలన్నమాట. అలా ప్రతి వీక్ వెళ్ళినప్పుడు అంటే అవ్వదు, అసలు టికెట్ కూడా అవసరం లేదు, ఎందుకంటే చాలా ఖాళీగా ఉంటుంది టెంపుల్. అలానే మెట్లు ఎక్కి వెళ్ళలేను, because పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఫాస్టింగ్లోనే ఉంటాను. జస్ట్ వాటరే తాగుతాను, అది కూడాను ఎక్కువ తాగేయకుండా, ఒక మరీ బాడీ డిహైడ్రేషన్ అయిపోకుండా లైట్గా వాటర్ తీసుకుంటాను అంతే తప్ప నేను ఎక్స్ట్రాగా ఏమీ యాక్సెప్ట్ చేయను. అంటే ఏమీ తినడం తాగడం కానీ జ్యూస్ లాంటివి చేయను. అంతగా నీరసంగా ఉంది చేయలేను అంటే కనుక ఏదైనా జస్ట్ జ్యూస్ తాగేసి ఉంటాను. ఇక ఇవన్నీ సర్దేసేసుకొని రెడీ అయిపోతాను అనమాట. ఈ స్లిప్ ఉందనుకోండి, అక్కడ చూపిస్తే లిఫ్ట్ ఎక్కాలి ఇట్లాగా టికెట్ తీసుకుంటే, లేదండి మేము దేవస్థానం కొట్లోను మేము కట్టే రసీదు చూడండి, అంటే అద్దె కట్టే రసీదు చూడండి అని చెప్పేసి ఆ రసీదు చూపించేసి వెళ్ళిపోతాం అన్నమాట. ఇక తర్వాత వెళ్ళే ముందు వీడైతే ఫోన్లో యాక్చువల్గా ఎప్పుడు ఇంట్లో పెట్టేసి వెళ్తాము, లేదంటే బండిలో పెడతాము. గుడికి వెళ్ళే ముందు వాడి జోబీలో పట్టించడానికి ఆ ఫోన్ని నానా కష్టాలు పడ్డాడు. ఇక ఎలాగోలాగా వాడి జోబులో ఆ ఫోన్ పట్టట్లేదని వాళ్ళ అక్క జోబులోకి తోసేసాడు అనమాట. ఇక వెళ్ళే ముందు పిల్లల్ని మాకు కొంచెం లేట్ అయినా సరే పిల్లలు కొంచెం ఫుడ్ అది తినాలని చెప్పేసి వాళ్ళకి తినిపించుకొని వెళ్ళాము. ఎలాగో రాహుకాలం అనేది 3 నుంచి 4:30 వరకు ఉంటుంది కాబట్టి, అంటే కొంచెం ఒక 5-10 మినిట్స్ అటు ఇటు అవుతుంది తప్ప కాబట్టి ఆ టైం ఎలాగో సరిపోద్ది కదా, అందుకని ఇంటికాడ పిల్లలకి భోజనం అది పెట్టేసే వెళ్తాము.
ఒక 1 ½.
ఇదే కాదు, ఏ ఊర్లో వెళ్ళినా సరే ఒక బాక్స్ అనేది పెట్టేసుకుంటాము. పిల్లలకి గబాలన టైం తినలేకపోయినా నెమ్మదిగా తినిపించుకోవచ్చు అని చెప్పేసి. ఇక గుడికి ప్రయాణం అయిపోయామన్నమాట. ప్రయాణం అయిపోయిన తర్వాత అక్కడ పూజ చేసుకోవడానికి, అంటే యాక్చువల్గా నాది 21 వారం, బావ ఏమో 9 వారాలు అనుకున్నారు. ఫస్ట్ టైం అనుకోలేదు, లేదంటే నాతోనే స్టార్టింగ్లో చేసేవాళ్ళు. నేను చేస్తున్నప్పుడు మధ్యలో అనుకున్నారు. ఇంకా నాది 13వ వారం అప్పుడు బావ జాయిన్ అయ్యారు. ఇప్పుడు బావది 3 వారాలు అయినాయి, నాది వచ్చేసి 15 వారాలు అయినాయి. ఇంకిద్దరి 6-6 వారాలు ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఇంట్లో ఇలా ముగ్గేయడం ఏం చూడలే కదా, ఫస్ట్ టైం అలా, అంటే థర్డ్ వారమే. బట్ ఏంటంటే అలా చూస్తుంటే కొంచెం కళ్ళకి హ్యాపీగా ఉందన్నమాట. బావకి ముగ్గొచ్చా అన్నట్టుగా హ్యాపీగా ఉందన్నమాట. నెమ్మదిగా కూర్చొని బావ ముగ్గేసే వరకు బావ ముగ్గు చూసుకొని తర్వాత నాది నేను నా పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇద్దరం ఒకటే పూజ చేసుకున్నాం కాబట్టి ఒకరికొకరు సాయం చేసుకొని చేసేసుకుంటాం, ఇంకాస్త త్వరగా అవుతుంది. అయితే బియ్యం పిండి అవేమి ఇంట్లో లేకపోవడం వల్ల మళ్ళీ మధ్యలో వన్ టౌన్, అంటే గుడికి వెళ్ళే ముందే వన్ టౌన్ వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి బియ్యం పిండి అవన్నీ తీసుకొని వచ్చుకున్నాం అనమాట. వీటిలో ఏది మర్చిపోయినా కానీ పూజకు అవ్వదు. కర్పూరం మర్చిపోయాం కదా, ఈ వారం అయితే నీరాజనం ఇవ్వలేదు అమ్మవారికి, ఇంకేదైనా సరే నువ్వే చూడమ్మా అని చెప్పేసి దండం పెట్టుకున్నాం అనమాట. ఇలాంటి పూజలు చేసినప్పుడు ఆ మ్యాక్సిమం మాకు ప్రతి వారం ఫేస్ చేస్తాము, ఎవరో ఒకరికి అమ్మవారు వస్తారు, ఆ అరుపు వినిపిస్తుంది అనమాట. అందుకే ఇందాక క్లిప్లో చూసుంటారు, మేము బ్యాక్ సైడ్ తిరిగి చూస్తున్నాము, ఎవరో ఒకరికి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే వేరే ఊరు నుంచి వచ్చినట్టున్నారు, వాళ్ళకి వచ్చింది. కొంతమందికి వాకు కూడా ఇస్తుంది కదా, అలాంటివి చూసి దండం పెట్టుకొని ఇక మన పూజ మనం చేసేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇక పూజ చేసేసుకున్నాక పైకి వెళ్ళి దర్శనం చేసేసుకొని అక్కడ అన్నదానం పెడతారు కదా, అక్కడే భోజనం చేసేసాము. ఈ వారం ఏంటంటే వస్తుంటే వాళ్ళు మధ్యాహ్నం ఏమాత్రం ఆ పులిహోర మనకి అమ్ముతారు కదా ప్రసాదం, అది మిగిలిపోయినట్టుంది, పంచుతున్నారు గుడి దేవస్థానం వల్ల. ఇంకో బాక్స్లో పెట్టించేసుకొని వచ్చేసాను అనమాట. ఇక ఈవినింగ్ వచ్చేసాక ఇంటికి పిల్లల్ని రెడీ చేసేసి ట్యూషన్లో దింపేసేసి తర్వాత అలా టీవీ పెట్టుకొని ఇంకా నైట్ ఏమి భోజనం చేయలేదు, జస్ట్ ఆ పులిహోర కొంచెం ఉంటే దాన్ని కొంచెం తినేసేసాను. పిల్లలకేమో రైస్ వండేసేసి పెట్టేసామన్నమాట. అంతేనండి మా ఈ చిన్ని మినీ వ్లాగ్, అంటే జస్ట్ ఒక 5 మినిట్స్ అయ్యింది అంతే ఈ వ్లాగు. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకున్నాను. ఈ మధ్య మూవీస్ మీద ఎక్కువ వెళ్తుంది, ఎక్కువ చూడను అనమాట. ఏదో లైట్ లైట్గా మూవీస్ చూస్తున్నాను. మొన్న ఒక ఐస్ క్రీమ్ ఉంటే లైట్గా తినేసాను.